కల్పే వైవస్వతే మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిక్కే శైలస్య ఈశాన్య ప్రదేశే స్వగృహేతి స్వగృహే. Hi friends, welcome back to smart Swapna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. చాలా రోజుల తర్వాత వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను కదా, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు స్పెషల్గా వ్లాగ్ ఏంటంటే varalaxmi vratham అండి. varalaxmi vratham నాడే నేను వీడియో అయితే షూట్ చేశాను, కాకపోతే అప్లోడ్ చేయడం లేట్ అయింది కాబట్టి ఏమనుకోకండి. శ్రావణం కదా, ఏ శుక్రవారమైనా varalaxmi vratham చేసుకోవచ్చు, అలాగే మనం వీడియో కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈరోజు varalaxmi vratham రోజు ఏమేం చేశాను, పూజ ఎలా అయింది అనేది నేను చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి, వినండి. మార్నింగ్ ఫోర్కి అయితే లేసానండి. ఫెస్టివల్స్ ఎప్పుడైనా మనం తొందరగా లేవాలి కాబట్టి, ఇంకా varalaxmi vratham నాడు చాలా ఎక్కువగా పని ఉంటుంది కాబట్టి ఫోర్కి అయితే లేసాను. ఇల్లు వాకిలు ఊడ్చుకొని తుడుచుకొని స్నానం చేసి పూజ పునస్కారాలు అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని వంట కాడికైతే వెళ్తున్నాను. వంట దగ్గరికి వెళ్ళేసరికి గ్యాస్ అయితే చక్కగా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టి వంట స్టార్ట్ అయితే చేస్తున్నాను. అమ్మవారికి మనకు ఓపిక ఉన్నంత వరకు, మన స్తోమత ఉన్నంత వరకు ప్రసాదాలు అయితే చేసి పెట్టాలి. ఒకవేళ ఏమీ ప్రసాదాలు చేయలేకపోతే మాత్రం నానబెట్టిన శనగలు అయితే కంపల్సరిగా పెట్టాలి. అమ్మవారికి శనగలు అంటే చాలా ఇష్టం అండి. అలాగే నేను చేసిన ప్రసాదాలు దద్దోజనం, పులిహోర చేశాను, అలాగే బెల్లన్నం చేశాను. ఆ తర్వాత నానబెట్టిన శనగలు, ఆ తర్వాత వచ్చేసి సీర, మొత్తం నెయ్యితోటి ఉంటుందండి సీర, చాలా బాగుంది టేస్ట్ అయితే. అమ్మవారికి మీకు ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా, తొమ్మిది రకాలు కానీ పదకొండు రకాలు కానీ, ఇలా మీకు ఎలా వీలు పడితే ఎంత టైం ఉంటే అంత టైంలో మీరు అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలన్నీ చేసి పెట్టొచ్చండి. ఆ తర్వాత వంటలన్నీ కంప్లీట్ అయిన తర్వాత నేను చక్కగా రెడీ అయ్యాను. రెడీ అయిన తర్వాత ఇక అమ్మవారిని మనమైతే ప్రతిష్ఠించుదామండి. చక్కగా కింద తుడుచుకొని ముగ్గు వేసుకొని, అది కూడా కమలం ముగ్గు వేసుకున్నానండి. ఆ తర్వాత పసుపు కుంకుమ పెట్టేసుకొని పీట పెట్టేసుకున్నాను. పీట కూడా చక్కగా పసుపుతోటైతే అలంకరించానండి. పీటను చూస్తుంటేనే మనం సత్యనారాయణ పీట ఎలా ఉంటుందో varalaxmi vratham కోసం దేవి పీట కూడా అలాగే అనిపించిందండి. చక్కగా పసుపు కుంకుమతోటైతే అలంకరించాను. ఆ తర్వాత ఫోటో పెట్టుకొని చక్కగా అమ్మవారి కోసం ప్రత్యేకంగా పోయిన సంవత్సరం ఒక సెట్ తీసుకున్నాను. ఆ సెట్ అయితే అలంకరించాను. ఆ తర్వాత పువ్వులు అన్నీ నేను తెచ్చినవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ అయితే స్టార్ట్ చేశాను.
varalaxmi vratham అంటేనే మనం చక్కగా సాంప్రదాయంగా రెడీ అవ్వాలి, అలాగే అమ్మవారిని కూడా సాంప్రదాయంగా రెడీ చేయాలి. ఎంత చక్కగా పూలతోటి మనం పసుపు కుంకుమతోటి అలంకరించామనుకోండి, అమ్మవారికి కూడా అంత ఆనందంగా ఉంటుంది. మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. కలశం కోసం నేను కొబ్బరికాయకైతే పసుపు రాస్తున్నాను, అలాగే రాగి చెంబుకు కూడా పసుపు రాశాను. ఒకటెనక ఒకటి ఇలా అన్నీ చేసుకుంటూ పోతేనైతే టైం అయితే చాలా అవుతుందండి. మెయిన్గా వరలక్ష్మి వ్రతానికి మనకు ఒకరి హెల్ప్ ఉన్నట్టయితే కొంచెం తొందరగా అవుతుంది. మనమే ఒక్కరం చేసుకోవాలంటే మాత్రం ఒక రోజు మొత్తం అయినా కూడా సరిపోదండి. ఇక వాయినాలు ఇవ్వడానికి ఈవినింగ్ అయిపోతుంది. కాబట్టి నేను మా పిల్లల్ని అయితే తోడుగా తీసుకున్నాను. వాళ్ళు అన్నీ అందిస్తుంటే నేను అమ్మవారి దగ్గర కూర్చొని పూజకు మొత్తం అయితే రెడీ చేస్తున్నాను. అమ్మవారి ఫోటో చూస్తున్నారు కదా, లక్ష్మీదేవిని కొత్తగా ఈ సంవత్సరం అయితే తీసుకొచ్చాను. పోయిన సంవత్సరం ఉంది కానీ ఎందుకో ఈ సంవత్సరం నాకు మళ్ళీ తీసుకురావాలనిపించింది. అందుకే అమ్మవారి ఫోటోని అయితే కొత్తగా తీసుకొచ్చాను. పీట మీద బియ్యం పోసి అమ్మవారిని అయితే ప్రతిష్ఠించాను. నార్మల్గా పెట్టినట్టయితే అమ్మవారు అటు ఇటు దొర్లుతుంది కదా, మనం పూజ మొత్తం కంప్లీట్ అయ్యేదానికి ఉండాలి కాబట్టి అలా బియ్యం పోసి అయితే అమ్మవారిని పెట్టేశాను. ఆ తర్వాత చక్కగా ఒకటినికొకటి అన్నీ అలంకరించుకుంటూ వస్తున్నానండి. ఏది మర్చిపోవద్దని ఒక రెండు రోజుల ముందు నుంచి వాయినాలకు సంబంధించిన, ప్రసాదాలకు సంబంధించిన కానీ అమ్మవారికి పూజ కోసం సామాగ్రి కానీ అన్నీ తెచ్చి పెట్టుకొని రెడీగా పెట్టుకున్నానండి. అన్నీ కూడా మళ్ళీ నేను కూర్చున్న దగ్గరే పెట్టుకున్నాను. ఏదైనా మర్చిపోతే ఇవ్వడానికి మాత్రం మా పిల్లల్ని రెడీగా పెట్టుకున్నాను. ఇక కలశం కోసం నేను రాగి చెంబు తీసుకున్నాను కదా, చక్కగా బొట్లు పెట్టుకొని కింద ఒక రాగి మూతను పెట్టుకొని అందులో బియ్యం వేసి ఆ తర్వాత పసుపు కుంకుమ వేసి రాగి చెంబు పెట్టి ఒకటెనక ఒకటి పసుపు కుంకుమ పువ్వులు రూపాయి గడ్డి, అదేనండి గరక, గంగనీళ్ళు, మన దగ్గరున్న సుగంధ ద్రవ్యాలు అంటే మనకు పూజా స్టోర్లో అయితే ఇస్తారండి సెంట్ కానీ, అలాగే పువ్వులతోటి చక్కగా మనం కలశాన్ని ప్రతిష్ఠించుకొని ఆ తర్వాత మామిడాకులన్నా తమలపాకులన్నా ఇలా పెట్టుకొని మనం పసుపు పూసిన కొబ్బరికాయనైతే బొట్లు పెట్టుకొని అచ్చంగా పెళ్లి బొట్టులాగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలా పెట్టుకొని కలశం ప్రతిష్ఠించుకోవాలి. పైనుంచి ఒక బ్లౌజ్ పీసు మలుపు చేసుకొని దానికి కూడా బొట్టు పెట్టుకున్నాను. ఆ తర్వాత ఆ మలుపుకు కూడా కలశానికి కూడా నేనైతే హారం వేశాను, అలాగే పసుపు కొమ్ము కట్టాను, అలాగే పూలదండ వేశాను. అలాగే మనం దూదితోటి మాల కూడా చేయాలండి అమ్మవారికి, అది కూడా వేశాను. పెద్దమ్మవారికి ఫోటోకి వేశాను, అలాగే కలశానికి కూడా వేశాను. అలాగే కంకణం కోసం ఒక పువ్వు తీసుకున్నాను. ఆ పువ్వుకు ఒక్క ముడి వేసి ఇటు అటు నాలుగు ముళ్ళు వేసుకున్నాను. ఇలా తొమ్మిది దారాలతోటి తొమ్మిది ముళ్ళతోటి మనం కంకణం అయితే కట్టుకోవాలండి, అంటే సంకల్పం చేసినట్టు. ఆ తర్వాత ప్రతిసారి కూడా నేను ఉప్పు దీపం అయితే ముట్టిస్తానండి. ఆ ఉప్పు దీపానికి కూడా చక్కగా ఒక పెద్ద చిప్ప తీసుకొని దానికి పసుపు కుంకుమ రాసి పసుపు కుంకుమ పెట్టి అలాగే ఉప్పు పోసి రెండు అలాగే చిన్న ప్రమిదలు తీసుకొని అందులో నూనె పోసి ఉప్పు దీపం అయితే ముట్టిస్తానండి. ఇలా నేను ఎప్పటికీ చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా ఇంట్లో చికాకులుగా ఉన్నప్పుడు కూడా శుక్రవారం అన్నా లేకపోతే మంగళవారం అన్నా కూడా ఉప్పు దీపం ఈవినింగ్ పూట అయితే ముట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంట్లో ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. మీరు కూడా కావాలనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక మొత్తం వీడియో తీయడం అయితే కుదరలేదండి. కాకపోతే నేను అన్నీ తెచ్చినవన్నీ కూడా పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేశాను. దీపం ముట్టించాను, అగరబత్తులు ముట్టించాను, బాదం, కాజు, కిస్మిస్, ఇలాచీలు, అలాగే గవ్వలు, గోమతి చక్రాలు, చిన్న చిన్న గాజులు, రూపాయి బిళ్ళలు, ఇలా అన్ని చిల్లర పైసలు తీసుకొని అమ్మవారికి ఒక్కొక్క నామం చదువుతూ అన్నీ సమర్పిస్తున్నాను. పువ్వులతోటి కూడా ఒక్కొక్క నామాన్ని చదువుతూ సమర్పిస్తున్నాను. నేను చేసిన ప్రసాదాలన్నీ కూడా అమ్మవారికి అయితే సమర్పించాను. నా ముందు ఉంది చూసారు కదా హారతి పళ్ళెం, అది మీషోలో అయితే ఆర్డర్ చేశాను. అది హారతి ఇచ్చే ముందైతే ముట్టించి అమ్మవారికి హారతి ఇస్తాను. ఇలా పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఒక వన్ అవర్ అయితే అయిందండి. మొత్తం పూజా విధానం చేసేసరికి అయితే మార్నింగ్ ఫోర్ నుంచి ఈవినింగ్ ఫైవ్ అయితే అయిందండి. ఫైవ్కి వచ్చేసి నేను అందరికీ వాయినాలు ఇచ్చేసాను. వాయినంలో వచ్చేసి బ్లౌజ్ పీసు, గాజులు, అరటిపండు, అలాగే పసుపు, కుంకుమ, పువ్వులు, కంకణాలు, పోక, ఖర్జూర, రూపాయి బిళ్ళ, అలాగే వక్క పొట్లం, ఇవన్నీ అయితే వాయనం ఇచ్చానండి. ఇదండి నా పూజా వ్లాగ్. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.